అందరికీ హాయ్. మేము మీతో టచ్లో ఉన్నాము. System GURU Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మీరు నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Fiverr International Ltd, ticker F V R R. ఈ సమీక్ష ఆగస్టు సున్నా ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets corporation Fiverr International Ltd ఉపవర్గానికి చెందినది. The internet యాభై తొమ్మిది సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ పరిష్కారాల కోసం చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో రెండు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు రెండు పాయింట్ ఐదు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు అని మీరు చూడవచ్చు. కోసం రెండు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Fiverr International కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Fiverr International Ltd మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. Fiverr International Ltd minus ఆరు పాయింట్ తొమ్మిది శాతం మార్పును చూపించింది. ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Fiverr International Ltd సున్నా ఎనిమిది బిలియన్ల విలువ పదకొండు వేల ఎనిమిది బిలియన్ డాలర్ల ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ సున్నా నాలుగు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ ఒకటి వెయ్యి ఎనభై తొమ్మిది డాలర్లు బిలియన్లు. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Fiverr International Ltd మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా సున్నా ఏడు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా మూడు ఏడు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ సున్నా నాలుగు ఐదు ఏడు బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది.
ఈక్విటీలో నూట పద్నాలుగు శాతం పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి నలభై నాలుగు పాయింట్ రెండు. ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభాలు పద్దెనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా లాభం నూట మూడు డాలర్లు మిలియన్లు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ తొమ్మిది. ఉపవర్గం యొక్క సగటు ఆరు పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఆదాయం ఏడు వందల అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ నాలుగు పాయింట్ మూడు శాతం, ఉపవర్గానికి సగటు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా మూడు నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల ఎనభై ఆరు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒకటి వెయ్యి నలభై తొమ్మిది డాలర్లు వేలు మరియు ఉపవర్గంలో నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఇరవై మూడు ఎనిమిది వేలు. ఉపవర్గంలో సగటుతో నూట అరవై మూడు పాయింట్ ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం ఐదు యాభై కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గం ఏడు వందల పదిహేను వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం పదకొండు పాయింట్ తొమ్మిది శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఒకటి శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి పదిహేడు శాతం స్థాయిని చూపుతుంది. Fiverr International Ltd ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై తొమ్మిది శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు ఇరవై ఒక్క ఏడు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ముప్పై రెండు డాలర్ల యాభై ఏడు సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. అది అందుబాటులో ఉంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని link open. Company share valuation ఫలితాల ఆధారంగా Fiverr International స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఇరవై ఒక్క డాలర్ల అరవై తొమ్మిది సెంట్లు ధర వద్ద వృద్ధి కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా మంచి రేటింగ్ మరియు ధరల కదలికను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతుల ఆధారంగా తయారు చేయబడింది. అకిమ్ సూచిక లాభం ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పదిహేను పాయింట్ మూడు ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ ఐదు రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ పిఈఎన్ కౌంటర్ వైలింగ్ అమ్మకపు ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.